3 3
హ్మ్.
ముగ్గురు, 4,
హ్మ్. హ్మ్. 4.
5,
<laughs>
కింద 5
హ్మ్.
5 5. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా చెప్పిందంటే 5 మంది.
హ్మ్.
వామ్మో 500 పోయింది రో ఈరోజు. 5 5 5 మంది చెప్పారండి కరెక్ట్గా ఆన్సరు.
<laughs>
కానీ 500 మాకు ఈరోజు నో లాస్ నో ప్రాఫిట్.
పోనీలే మనోళ్ళకేగా.
ఇవాళ 500 మేము
చూసినావా నువ్వు పైదాకా ఇంగా?
చూసా, పైనుంచి చూసేస్తా, ఫస్ట్ నుంచి చూసాను నేను. 5 ఇంకొకరు కూడా వచ్చేటట్టు ఉన్నారు. స్క్రీన్ షాట్ పెట్టాలి మీరు. ఈ ఆఫర్ని మీరు 100 రూపాయలను తగ్గింపు చేసుకోవాలంటే శారీ పైన స్క్రీన్ షాట్ ఉండాలండి ఖచ్చితంగా. లైకులు కూడా ఉండాలి. లైకులు అయితే 172 మంది ఉన్నారు, 48 లైకులు. వామ్మో, మీరు కరెక్ట్గా ఆన్సర్ చెప్పిన వాళ్ళు లైకులు లేకపోతే వాళ్ళకు ఆఫర్ రాదు. వస్తున్నారు వస్తున్నారు దగ్గర, కొంతమంది మాత్రం దగ్గరలో వస్తున్నారు, మిస్ అవుతున్నారు. కొంతమంది మరీ చాలా హైకి వెళ్ళారు.
హైగా వెళ్ళిపోయారు. మరి కొంతమంది లోకొచ్చేసారు.
చిన్న క్లూ ఇస్తున్నాం, మిడిల్లో ఉన్న వాళ్ళే దగ్గరలో ఉన్నారు, అటు ఇటు. అంత హై కాకుండా అంత లో కాకుండా మిడిల్లో ఉన్నారు చూసావా? మిడిల్లో ఉన్న వాళ్ళే కరెక్ట్ రేటుకు దగ్గరలో ఉన్నారు. ముందు లైకులు కొట్టండి, ఫస్ట్ లైకులు కొట్టండి. మీరు లైక్ కొట్టకపోతే మీరు కరెక్ట్గా చెప్పి స్క్రీన్ షాట్ పెట్టినా కానీ మీకు రాదు, ఆఫర్ రాదు.
డబల్ ట్యాప్ చేయండి. ఏమొద్దు ఫోను డబల్ ట్యాప్ చేయండి.
6 మంది ఒకరు వచ్చారు, కరెక్ట్గా పెట్టారు ప్రైస్. ఇప్పుడు పెట్టిన వాళ్ళలో ఒకరు కరెక్ట్గా పెట్టున్నారు. అంటే ఇప్పుడంటే ఇప్పుడని కాదు, ఆల్రెడీ నేను కొంచెం ముందుకెళ్ళి చూసి వచ్చాను. వద్దులే, ఇప్పుడే చెప్పకూడదు, మళ్ళీ టక్కన గెచ్చేస్తారు.
ఇది చూడు చక్రి.
బాందిని చూపించండి, వెనక ఉన్న బాందిని చూపించండి. రెండు స్క్రీన్ షాట్లు తీసుకున్నారా? మీరు పెట్టే రేట్లన్నీ స్క్రీన్ షాట్ తీసుకున్నారా?
ఇదండి మేడం బాందిని శారీ 750 అండి.
ఓ WhatsApp నెంబరా? Okay, thank you thank you. పెడతా, మర్చిపోయాను WhatsApp నెంబర్ పెట్టడం మర్చిపోయాను.
మంచోడు నాన్న, కాళ్ళు రెండు పైకెత్తవా, దండం పెట్టుకుంటా. WhatsApp నెంబర్ పెట్టుకున్నా స్క్రీన్ షాట్ తీసారా, WhatsApp రండి అన్నాడు. కళ్ళు ఏమన్నా మీకు చెప్పింటారా దేవుడు? ఇదండి బాందిని శారీ, ఓకేనా? మంచి బాటిల్ గ్రీన్ రెడ్ కలర్ అండి బార్డరు. 750 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. క్లాత్ వచ్చేసి ఎక్సలెంట్గా ఉందండి. ఓకే ఏంటి శారీస్కి అయితే పేరు పెట్టక్కర్లేదండి, అంత బాగున్నాయి. లోపల ఇన్సైడ్ చూసి మరీ తెచ్చాను. లైట్ వెయిట్. ఒక్కొక్కరు కొంచెం నిండు కలర్స్ ఎక్కువ మంది అడుగుతారు, అందుకని రెండు రెండు తెచ్చాను. ఆ కలర్ టీవీ చక్కెర, ఆ కలర్
అదండి పిన్ చేశాను చూడండి. ఇప్పుడు WhatsApp నెంబర్ అక్కడ పిన్ చేశాను చూడండి.
చక్కెర అది కింద, దాని కింద
ఈ రెడ్ పెట్టబా, ఇది మెయిన్.
ఆ ఫోన్ ఇటు,
ఫోన్ కావాలి.
నా ఫోన్ ఉంది, లేకపోతే నువ్వు వెళ్ళి అది ఉంచుకొని నా ఫోన్ ఛార్జింగ్ పెట్ట కొద్దిసేపు.
ఈరోజు ఆశ్రమంలో తినే వీడియో, పొద్దున్నే నది దగ్గర ఉన్న వీడియో పెట్టా. ఎంతమంది చూశారు షాటు?
ఏమంటాయి మేడం చూడు.